హాయ్, హలో, నమస్తే. నేను మీ vizag valmiki. రెండు సంవత్సరాలు అవుతుంది కొన్ని మంచి లైన్స్ రికార్డ్ చేసి. ఈ రెండు సంవత్సరాల్లో నా ప్యాషన్ని ప్రొఫెషన్గా మార్చుకున్నాను. ఒక నలుగురితో కలిసి నాకు నచ్చిన పనిని ఆనందంగా చేసుకుంటున్నాను. సో ఈ రోజుటి podcast నాలాగే ఎంతోమందికి ఉన్న బాధని అందరికీ తెలిసేలా, అర్థమయ్యేలా చెప్పాలని రికార్డ్ చేశా. అది నైన్టీన్ నైంటీ ఎయిట్. అమ్మలో పెరిగా, అమ్మతో పెరిగా. మనం పుట్టగానే నాన్న ఆనందంగా నవ్వుతుంటే అమ్మ ఆనందంగా ఏడుస్తుంది. నన్ను ఎత్తుకుని ఆకాశాన్ని చూపించిన నాన్న అమ్మలా హత్తుకొని ప్రేమను చూపించలేదు. పగలు రాత్రిలా అమ్మా నాన్న వేరయ్యారు. ప్రేమంటే తెలియని వయసులోనే అమ్మే కావాలి అని అందరికీ చెప్పేశాను. ఇలాంటి కథలు చాలామంది జీవితాల్లో జరిగే ఉంటాయి. అమ్మా నాన్న ఇద్దరూ ఉన్నా కూడా వాళ్ళు కలిసి లేక పిల్లలకి మిగిలేది ఏదో ఒక్క ప్రేమే. అమ్మా నాన్నల ఇద్దరు ప్రేమ దొరకడం ఎంత అదృష్టమో అమ్మతో మాత్రమే పెరిగినా నాకు బాగా తెలుసు. అమ్మతో పెరిగా, అమ్మ చెప్తున్న కథలు వింటూ, అమ్మ పెట్టిన గోరుముద్దలు తింటూ, అమ్మ చేతిలో విసనకర్ర ఏసీ కంటే బాగుండేది. అమ్మ పెట్టే సీరియల్స్ రాజమౌళి సినిమా కంటే నచ్చేవి. కానీ మీ నాన్న ఎక్కడరా, ఇంట్లో లేరా అని అడిగిన ఫ్రెండ్స్కి నా దగ్గర సరైన సమాధానం మాత్రం ఉండేది కాదు. నాన్న లేని బాధ ముందు అమ్మ ప్రేమ అంతగా తెలిసేది కాదు. వరసలతో పిలిచే చుట్టాలు వరసకు మాత్రమే చుట్టాలని మెల్లగా అర్థమైంది. నలుగురిలో నాన్న ఎలాగోలా నెట్టుకుంటూ వచ్చేస్తాడు. కానీ అమ్మ మాత్రం నలుగురితో నీతులు చెప్పించుకుంటూ రావాలి. ఎవరు ఎవరిని చూసినా కళ్ళన్నీ నా మీద అన్నట్టు కనిపించేవి. నాన్న తోడుగా లేడని అమ్మ ఎప్పుడూ గుర్తు చేసేది కాదు. అమ్మ తోడు లేకపోయినా అక్క పక్కనే ఉండేది, అమ్మ కంటే జాగ్రత్తగా చూసుకునేది. కానీ నాన్న ఇవ్వాల్సిన తిట్లు కోట, బెల్ట దెబ్బల కోట అమ్మ ఇచ్చేస్తూ ఉండేది, వడ్డిస్తూ వచ్చేసేది. అవకాశం ఉన్నప్పుడల్లా అబద్ధాలు, అవకాశం లేకపోయినా ఏడ్చేయడాలు అలవాటైపోయాయి. పండగొచ్చినా ముగ్గురమే, బయట ఫంక్షన్కి వెళ్ళినా ముగ్గురమే. ఆ నాలుగో మనిషిని ఎంత మర్చిపోవాలనుకుంటూ ఉంటున్నా సొసైటీలో ఉండే ఆ నలుగురు మాత్రం గుర్తు చేస్తూ వచ్చేవారు. అమ్మ దగ్గర నాకు ఒక విషయం నచ్చేది కాదు. నాకు నచ్చేది వండేది. నేను ఇష్టంగా తినడం చూసి నాకు ఆకలి లేదులేరా, రేపు నీ క్యారేజ్ పెడతానులే, నేను తినను అనేది. ఐస్ క్రీమ్ అయినా అంతే, బిర్యానీ అయినా అంతే, నాకు నచ్చేది ఏదైనా అంతే. ఇప్పుడు సినారియో ఎగ్జాక్ట్ ఆపోజిట్లేండి. అమ్మ ఏదో ఒకటి ఆలోచిస్తూ తనని మర్చిపోయేదేమో కానీ మాకేం కావాలో మర్చిపోయేది కాదు. తనని ఎవరో ఏదో అంటున్నా ఓపిగ్గా ఓర్చుకునేది. మమ్మల్ని ఏమైనా అంటే మాత్రం అస్సలు తగ్గేదేలే అన్నట్టు ఉండేది. తన కడుపు చూసుకోవడం పక్కన పెట్టి మా కడుపుకి మొదటి ముద్ద పెట్టేదమ్మ. నా జీవితం ఇలా అయిపోయింది, మీ జీవితం ఇలా కాకూడదని కోరుకుంటూ ఉండేదమ్మ. అమ్మతో పెరిగా. హై స్కూల్కి వచ్చా, అక్క ఫంక్షన్లో జీన్స్ వేసా, అక్క పెద్దదయింది, నేను మారా. కానీ ఆ నలుగురు మాత్రం మారలేదు. వాళ్ళ చూపులు మారలేదు, మాటలు మారలేదు, ప్రశ్నలు మారలేదు. ఎప్పట్లానే మనుషుల్లా మాట్లాడనే లేదు. అమ్మతో పెరిగి చాలా నేర్చుకున్నా. నాన్న పక్కన లేక చాలా వదులుకున్నా. పేరెంట్స్ మీటింగుల్లో ఒక్కళ్ళే, ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఒక్కళ్ళే, సినిమా కుక్కలతోనే అమ్మమ్మ ఇంటికే తప్ప నాన్నమ్మ ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఎందుకంటే నేను అమ్మతో మాత్రమే పెరిగా. అమ్మతో పెరుగుతూ వంట నేర్చుకున్నా, అంట్లు తోమడం నేర్చుకున్నా, చిరిగిన చొక్కా కుట్టడం నేర్చుకున్నా, మాసిన షర్ట్ ఉతకడం నేర్చుకున్నా, బాత్రూమ్ కడగడం నేర్చుకున్నా.
ఆఖరికి నాన్నంటే ఎలా ఉండాలో కూడా అమ్మ వల్లే నేర్చుకున్నా. అమ్మ నన్ను పెంచింది, పెద్ద చేసింది, కథలు చెప్పింది, నేర్పించింది, నవ్వించింది. కానీ మా నాన్న గురించి ఎప్పుడూ అంతగా మాట్లాడలేదు. ఎందుకో తెలీదు, నేను కూడా అడగలేదు. అమ్మ నాన్న ఇద్దరి ప్రేమని పొందలేని ఎందరికో నా ఈ మాటలు చాలా బాగా అర్థమవుతాయి. అమ్మా నాన్న ఇద్దరి ప్రేమ లేకపోతే ఎలా ఉంటుందో అని విడిపోదాం అనుకుంటున్న అమ్మా నాన్నలు కూడా అర్థం అవ్వాలి. మీ పిల్లల్ని ఇలా ఒక్కరి ప్రేమతోనే వదిలేకుండా మీరే కలిసి ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య డైవర్స్ అనేది ట్రావెలింగ్లో రోడ్డు బాగోపోతే తీసుకునే డైవర్షన్లా మారిపోయింది. ఎప్పుడూ రోడ్లు బాగుంటూనే ఉండవు కదా, అప్పుడప్పుడు సర్దుకుంటూ పోవాలి మరి, సరదాగా పోవాలి మరి. ఎందుకంటే పిల్లలకి అమ్మా నాన్న ఇద్దరి ప్రేమ కావాలి. అమ్మతో పెరిగిన నేను అమ్మ గురించి ఒక్క మాట, అమృతం దొరికితే ముందుగా అమ్మకే ఇవ్వాలనిపిస్తుంది. కానీ వద్దురా నువ్వే తాగు అంటుంది. తనే అమ్మ. అమ్మతో పెరిగా, అమ్మలో పెరిగా. తొమ్మిది నెలలే కాదు, జీవితాంతం. ఈ ఎపిసోడ్లో నాలో ఉన్న బాధను ఒక్కటే మీతో పంచుకోలేదు, బాండింగ్ని ఎలా బలపరుచుకోవాలో కూడా చెప్పాను. ఈసారి మరీ టూ ఇయర్స్లో లేట్ చేయకుండా త్వరగానే ఇంకో podcast ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then, signing off, Vizag Valmiki. Thank you.